తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. తానొకటి తలిస్తే దైవం మరోటి తలిచిందట అనే సామెత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కరెక్ట్గా అతికినట్టుగా సరిపోతుంది. ఇప్పటికే అధికారం కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆ పార్టీకి అధికారంలో ఉన్నప్పుడు నిబంధనలకు విరుద్ధంగా చేసిన పలు కార్యకలాపాలు తలకు చుట్టుకుంటున్నాయి. ఇప్పుడు అవి గోరు చుట్టు మీద రోకలిపోటు అన్నట్టు మరింత ఇబ్బంది పెడుతున్నాయి. అధికారం ఉందనే అహంకారంతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఇంద్రభవనాలను తలపించేలా ప్రతి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు నిర్మించారు. పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడాన్ని ఎవరూ తప్పుపట్టరు. కానీ అవి నిబంధనలకు విరుద్ధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా వేలెత్తి చూపెడతారు. అలాంటి నిర్మాణాలే తూర్పుగోదావరి జిల్లా అలాగే kakinada జిల్లాలో కూడా వెలుగు చూశాయి. kakinada జిల్లాకు సంబంధించి kakinada రూరల్లో 5 స్టార్ హోటల్ని తలపించే విధంగా భారీ హంగులతో వైసీపీ కార్యాలయం నిర్మించారు. kakinada రూరల్ నిర్మాణం పూర్తి కాగా rajahmundryలో నిర్మిస్తున్న కార్యాలయం మాత్రం చివరి దశలో ఉంది. చిత్రమైన విషయం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఆ పార్టీ అడుగులకు మడుగులొత్తిన అధికారులే ఇప్పుడు ఆ పార్టీ కార్యాలయాల భవనాలు నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారంటూ నోటీసులు జారీ చేస్తున్నారు. 2019లో వైసీపీ అధికారం చేపట్టిన వెంటనే ప్రజావేదికను కూల్చిన పాపం ఇప్పుడు ఆ పార్టీని వెంటాడుతోందని పలువురు విమర్శిస్తున్నారు. మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అనే చందంగా రాష్ట్రం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకోకపోయినా రాష్ట్రంలో కోట్లాది రూపాయలతో పార్టీ కార్యాలయాలు మాత్రం కట్టుకున్నారు అని ఎద్దేవా చేస్తున్నారు. వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యుడు అయోధ్య రామిరెడ్డికి సొంత కంపెనీ రామ్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే నిర్మాణ సంస్థకు ఏపీలో పెద్ద పెద్ద కాంట్రాక్టులు కట్టబెట్టింది జగన్ సర్కారు. అందుకు ప్రతిఫలంగానే జిల్లాల్లోని కార్యాలయాలను నిర్మించారనే వాదనలు కూడా బలంగా వినబడుతున్నాయి. మేం ప్రజలకు సేవ చేస్తాం, మా పార్టీ ప్రజల కోసమే పుట్టింది, మేము నిరాడంబరానికి పెద్దపీట వేస్తాం, హంగులు ఆర్భాటాలు లేకుండా సామాన్య ప్రజలతో కలిసిపోయే విధంగా మా పార్టీ విధి విధానాలు ఉంటాయని చెప్పుకోవడం ఉపన్యాసాలకే పరిమితమని, రియాలిటీలో మాత్రం అందుకు భిన్నంగా ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరూపించింది. ఇంద్ర భవనాలను తలపించే వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయాలు అందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. rajahmundry, Kakinadaలో నిర్మించిన కార్యాలయాలకు నేరుగా హెలికాప్టర్ దిగే విధంగా హెలీప్యాడ్ కూడా ఉండటం, పార్టీ కార్యాలయాల్లో విశాలమైన బెడ్రూములు, కార్పొరేట్ ఆఫీసులను తలదన్నే ఫెసిలిటీస్ కళ్లను జిగేలుమనిపిస్తున్నాయి. ఇక మీటింగ్ హాల్ అయితే మైసూర్ మహారాజా ప్యాలెస్లా ఉంటుంది.
ఉమ్మడి జిల్లాలో వైసీపీ కార్యాలయాలకు నోటీసులు జారీ చేశారు. rajahmundry, Kakinada లో వైసీపీ జిల్లా కార్యాలయాలకు ఇప్పటికే నోటీసులు కూడా అందాయి. kakinada జిల్లా అధ్యక్షుడు కురసాల కన్నబాబు పేరుతో నోటీసులు జారీ చేశారు. అక్రమ నిర్మాణాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియచేయాలని సదరు నోటీసుల్లో పేర్కొన్నారు. ఇక ఎలాంటి అనుమతులు లేకుండా భవన నిర్మాణం చేశారంటూ kakinada, Rajamahendravaram municipal అధికారులు తూర్పుగోదావరి జిల్లా వైసీపీ అధ్యక్షుడికి నోటీసులు జారీ చేశారు. అంతేకాదు, జిల్లా వైసీపీ కార్యాలయం ప్రధాన ముఖద్వారం వద్ద నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులు నోటీసులు అంటించారు.